Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా అయిపోయే లెమన్ రైస్ రెసిపీని అయితే చూసేద్దాం. ఈ రైస్ పుల్ల పుల్లగా చాలా టేస్టీగానైతే ఉంటుంది. ఇంకా ఈ రెసిపీ కోసం అయితే నేను కొద్దిగా పచ్చిమిర్చిని, 2 నిమ్మకాయలని తీసుకున్నాను. అండ్ అలాగే కొద్దిగా వేరుశెనగ గుళ్ళు, కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. ఇంకా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు అయితే ఉండాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసాను. ఇంకా అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చిని చాలా వేస్తున్నాను అయితే అనుకోకండి, ఎందుకంటే ఈ మిర్చి అసలు ఏం కారం లేవు. కంప్లీట్గా మనకు మిర్చి బజ్జీ ఉంటాయి కదా, ఆ మిర్చి లాగా ఉన్నాయి, అసలు కారం ఏమీ లేవు. అందుకే నేనైతే ఈ విధంగా గుప్పెడన్ని వేశాను. ఇంకా అలాగే వేరుశెనగ గుళ్ళు కూడా వేసి వేయించుకోవాలి. ఈ మిర్చిని వేయించుకునేటప్పుడు స్లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. అప్పుడే వేరుశెనగ గుళ్ళు, ఈ మిర్చి అంతా బాగా వేగిపోతుంది అన్నమాట. ఈ మిర్చి వేయించుకునేటప్పుడు కేర్ఫుల్గా వేయించుకోవాలి. ఇందులో మిర్చిలో ఉన్న విత్తనాలు చిట్లి మీద పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకే మిర్చి వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా వేయించుకోవాలి. మనం ఏం చేసినా కేర్ఫుల్గా ఉండాలి కదా. సో ఈ విధంగా ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఈ విధంగా వేయించుకున్న తర్వాత మిర్చి అయితే ఈ విధంగా సాఫ్ట్ అయిపోతుంది. ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత ఈ మిర్చికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేయాలి. అప్పుడే ఈ రెసిపీ అయితే టేస్టీగా వస్తుందన్నమాట. సో నేను ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. అండ్ అలాగే కొద్దిగా పసుపునైతే యాడ్ చేశాను. మనం ఈ వేసిన సాల్ట్, పసుపు అంతా కూడా మిర్చికి, వేరుశెనగ గుళ్ళకి పట్టే విధంగా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఇందులో పెద్దగా యాడ్ చేయాల్సిన మసాలాలు అవి ఏమైతే ఉండవు, సింపుల్గా ఉంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు, ఓపిక లేనప్పుడు ఇలాంటి సింపుల్ రెసిపీస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా. సో ఈ విధంగా మనం సాల్ట్, పసుపు వేసి ఒకసారి మంచిగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అంతా బాగా కలిసిపోతుంది కదా. సో ఈ విధంగా కలిసిపోయిన తర్వాత మనం ఇందులోకి అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా స్ప్రింగ్ ఆనియన్స్ని, ఆ స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేయాలి. ఇదైతే మనం ఈ గ్రీన్స్ ఏవైనా యాడ్ చేయడం అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి యాడ్ చేశాను. అండ్ అలాగే 2 నిమ్మకాయల నుంచి తీసిన లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేస్తున్నాను. అవి సీడ్స్ అవి పట్టకుండా చిన్న స్ట్రైనర్ అయితే పెట్టయితే లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసేసాను. ఈ లెమన్ జ్యూస్ని యాడ్ చేసిన తర్వాత ఈ లెమన్ జ్యూస్ ఆ పులుపు అంతా కూడా మిర్చికి, వేరుశెనగ గుళ్ళకి పట్టే విధంగా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా అంతా కూడా పట్టే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి అయితే యాడ్ చేశాను. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అండ్ అలాగే కొద్దిగా నువ్వులు కూడా స్ప్రింకిల్ చేస్తున్నాను. ఈ నువ్వులు ఇంకా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి కూడా, ఇవి రెండు కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జీలకర్ర పొడి ఫ్లేవర్ బాగుంటుందని అయితే నేనైతే యాడ్ చేసేసాను. ఈ విధంగా మంచిగా మసాలా వేగించుకున్న తర్వాత రైస్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ లెఫ్ట్ ఓవర్ రైస్తో చేస్తున్నాను. సో ఇంకా రైస్ని అయితే పొడి పొడిగా ఈ విధంగా చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ని అయితే సాఫ్ట్గానే కుక్ చేశాను. మామూలుగా మీరు ఇంటెన్షనల్గా చేసుకున్నట్టయితేనైతే రైస్ని కొద్దిగా పొడి పొడిగా ఉడికించుకొని అయితే చేసుకుంటే బాగుంటుంది. బట్ నేనైతే ఎప్పుడూ రైస్ మెత్తగా ఉడికించడమే ప్రిఫర్ చేస్తాను. పిల్లలకు చేస్తాను కదా, సో వాళ్ళకి డైజెషన్ అది ఇబ్బందిగా ఉండకూడదని నేనైతే ఎప్పుడు రైస్ని మెత్తగానే చేస్తాను. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. Very simple. ఈ రెసిపీ సింపులే కాదండి, ఫుల్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొక బుక్ ఎక్కువైనా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel. Thanks for watching.